Hi viewers, ఈరోజు అమరావతిని దేవతల రాజధాని అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తే అది దేవతల రాజధాని కాదు వేషల రాజధాని అని చెప్పేసి ఒక యదవ మాట్లాడితే సాక్షి టీవీ లైవ్లో కొమ్మినేని శ్రీనివాసరావు మోడరేటర్గా ఉండి దానిని ఖండించకపోగా అలా అనకండి కొంతమంది ఊరుకోరని చెప్పేసి ఎటకారంగా అన్నాడు. అంటే ఈయనకి ఇష్టమే అనమాట. దీనికి సంబంధించి నేను చెప్పేదానికన్నా I think Yarapathineni Srinivasarao గారు టీడీపీ నాయకులు, ఎమ్మెల్యే, ఆయన చెప్పింది చాలా సింపుల్గా బాగుంది, అది అటాచ్ చేస్తాను చూడండి. మీరు చెప్పండి, అమరావతిని వేషల రాజధాని అన్నాడంటే తాడేపల్లి ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డి అక్కడే ఉంది కదా, నా ఇల్లు ఇక్కడే ఉంది, రాజధాని ఇదే అన్నాడు కదా. ఆయన కూడా వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎంత నీచంగా ఘోరాత ఘోరంగా మాట్లాడినట్టు అవతలోడు. వాడిని చూస్తూ ఊరుకుందామా? ఆ మాటలను విన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావుని ఉద్యోగం నుంచి తీయకుండా ఆమె భారత గారు ఇంకా ఎందుకు ఉంచారు? కింద కామెంట్లో తెలియచేయండి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని వేశ్యల రాజధాని అని చెప్పి ఈ బుద్ధి లేని చెత్త ఛానల్ సాక్షిలో ఒక పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడించడం ఇది ఒక దుర్మార్గమైన చర్య. ఒక మహిళ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ సాక్షి ఛానల్, సాక్షి పత్రిక అవినీతిలో ఉండి పుట్టిన పత్రిక ఇది. మొన్న ఎన్నికల్లో మహిళల చేత చావు దెబ్బ తిన్నా కానీ వీళ్ళలో ఇంకా సంస్కారం రాలేదు. ఎన్నికల ముందు కూడా అమరావతి మీద విషం చిమ్మి మహిళల పట్ల అసభ్యకరంగా పోస్టులు పెట్టిన వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం వీళ్ళ పట్ల ఆలోచించాల్సిన అవసరం ఉంది. వీళ్ళని ఇంట్లో మహిళలు కూడా, మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడిన వీళ్ళని ఇంట్లో మహిళలు కూడా వీళ్ళకి అన్నం నీళ్ళు ఇవ్వకుండా చెప్పులతో కొట్టాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. మీరు ఏ విధంగానైతే మాట్లాడుతున్నారో ఈరోజు మహిళలు మీకు బుద్ధి చెప్పే పరిస్థితి ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ప్రవర్తించాల్సిన పరిస్థితి ఉంది. మీ ఇష్టారాజ్యంగా మేము రెచ్చగొడతాం, మా ఇష్టారాజ్యంగా మాట్లాడతామంటే ఊరుకునే పరిస్థితి లేదు. ఎప్పటికైనా మీ ప్రభుత్వంలో మార్పు రాకపోతే తగిన బుద్ధి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించాల్సిన పరిస్థితి కూడా ఉందని చెప్పి కూడా ఈ వైసీపీ నాయకులు, సాక్షి ఛానల్, సాక్షి పత్రిక కూడా బుద్ధి తెచ్చుకోవాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, లేదా తగిన మూల్యం చెల్లించాల్సిన పరిస్థితులు వీళ్ళకి వస్తాయని చెప్పి కూడా తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.